పంచాయతీ ఎన్నికల్లో గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయగలిగే వారినే సర్పంచ్గా ఎన్నుకోవాలని ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి పిలుపునిచ్చారు. రెండవ దశ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా Bhadradri కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలో ఎంపీ పర్యటించారు. నాగారం, రంగాపురం, కేశవాపురం, బసవతారక కాలనీ, జగన్నాథపురం గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థులు, వార్డు అభ్యర్థులతో కలిసి ఎంపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి మాట్లాడుతూ సర్పంచ్ అభ్యర్థులు స్థానిక సమస్యలపై పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండి అభివృద్ధి చేయాలనే దృఢ సంకల్పం ఉన్నవారికే ప్రాధాన్యం ఇవ్వాలని అన్నారు.
కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థుల కొరకి ఊళ్ళు తిరుగుతున్నాం. ఇప్పుడే నాగారం, దాని తర్వాత నాగారం కాలనీ అభ్యర్థులతో తిరిగి వాళ్ళకి ఏదైతే ప్రాబ్లమ్స్ ఊళ్ళో ఉన్నాయి అవి డిస్కస్ చేస్తూ, ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ కాలేదు. ఇందిరమ్మ ఇండ్లలో కూడా కాకుండా రానోళ్ళు ఉన్నారు, డ్రైనేజ్ వర్క్స్ ఇవన్నీ చాలా పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. అంటే ఈ సర్పంచ్ లేని విధానంలో ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చినా నేను అనుకుంటున్నాను. అందుకొరకే ఎక్కడ పోయినా నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది రాష్ట్రంలో. కాంగ్రెస్ ప్రభుత్వం బలపరిచిన క్యాండిడేట్స్ వేసుకుంటే కొంత అనుకూలంగా ఉంటుంది, పనులు చొరవగా అనుకు జరుగుతాయని నేను అనుకుంటున్నాను.